Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. అలాగే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరూ బాగుండాలని. అలాగే మీకు ముందుగానే చికెన్ ఒక 4 టైమ్స్ కడిగేసి చూపిస్తున్నాను చూడండి. చికెను, అలాగే టమాటా పేస్టు, ఉప్పు, కారం, అలాగే పసుపు, ఉప్పు చూడండి వాటర్తో వేయబట్టి తడిగా అయిపోయింది. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం ఒక 2 స్పూన్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన తర్వాత పుదీనా, కొత్తిమీర పుదీనా కట్ చేసింది కూడా వేసాను చూడండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కలబెట్టి ఆయిల్ 2 స్పూన్లు వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా వేస్తున్నాను నేను. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఒక 2 ఆయిల్ ఆల్రెడీ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక చికెన్ అనేది మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది కళాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కుక్కర్లోనే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2 మినిట్స్ వరకు మూత పెడదాం. 2 మినిట్స్ తర్వాత మూత చేసుకుందాం. చూడండి, చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, చికెన్ గరం మసాలా పొడి అంటే చికెన్ మసాలా పొడి వేసాను, కరివేపాకు కూడా వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకొని ఇంకా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కలుపుతుంటూ ఉన్నాను. చూడండి, ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఇంకా వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా అయిపోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అయిపోయింది కదా, ఈ ఫ్రై అయితే మట్టుకు అయిపోయింది. చూడండి, ఒకసారి కలుపుతున్నాను, మీకోసం చూపిస్తున్నాను. ఇది పక్కన పెట్టుకుందాం మనం. కుక్కర్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని నెయ్యి 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత పోపు బిర్యానీ మసాలా దినుసులు వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్క, ఒక చిన్న మీడియం సైజ్ టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ టమాటాలు వేసుకున్నాను ఒక ముక్క. అలాగే ఆనియన్స్ అనేది వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకున్నప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఫ్రై చేస్తూ ఉండాలి. టేస్ట్ అనేది బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పావు స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా పొడి అనేది వేస్తున్నాను చూడండి. ఇంక ఇప్పుడు బిర్యానీ మసాలా పొడి కూడా వేస్తున్నాను. బిర్యానీ మసాలా పొడి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బిర్యానీ మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా ఇప్పుడే గల్లుప్పు వేసాను ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది.
చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలో 4-5 రకాలు ఉన్నాయి. అందులో ఇది ఒక రకం చూడండి ఫ్రెండ్స్. అలాగే రైస్ అనేది ముందుగానే నానబెట్టుకున్న రైస్ అనేది నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఆ రైస్ అనేది నీళ్ళు వడకట్టి రైస్ మాత్రమే కుక్కర్లో వేసి ఫ్రై చేస్తున్నాను చూడండి. అవన్నీ అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గ్లాసుడికి 2 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత ఇందాక చికెన్ ఫ్రై చేశాను కదా, ఆ చికెన్ ఫ్రై అనేది కుక్కర్లో వేసి మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్కి ఉంచాలి. చూడండి, 3 విజిల్స్ అయ్యాక బిర్యానీ కూడా చూపిస్తాను. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే మటు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.